అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేను మీ Vasantha Prasad. మరి దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరి దేవుని మాటలు అధ్యయనం చేయడానికి దేవాతి దేవుడు నన్ను మీ ముందు సిద్ధపరిచినందుకు దేవునికే మహిమ కలుగును గాక. మళ్ళా నేను చెప్తున్నానండి, నేను సేవకురాలను కాదు, నేను విశ్వాసిని మాత్రమే. దేవుడు నా జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఆశీర్వాదాలు నాకు, నా బిడ్డలకి, నా భర్తకి దయచేశాడు యేసయ్య. మరి నేను పొందుకున్న ఆశీర్వాదాలన్నీ కూడా మీరు పొందుకోవాలనే ఉద్దేశంతో, దేవుని ప్రేమను రుచి చూసి తెలుసుకోవాలనే ప్రేమతో నేనైతే కనుక ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. Vasantha Prasad అనే నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ మరలా ఏంటంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామంలో నేను మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈరోజు మరి తమ్నెల్ చూసే ఉంటారు. మరి యేసుక్రీస్తు సిలువలో పలికిన, అంటే శుభ శుక్రవారం రోజు అంటారు కదా మనం, గుడ్ ఫ్రైడే రోజున పలికిన ఏడు మాటలు, సిలువలో ఉండి పలికిన ఏడు మాటల్లో మొదటి మాటను మనం ధ్యానించుకోబోతున్నామండి. ఈ మొదటి మాటలో మనకి క్షమించే గుణం కనిపిస్తూ ఉంటుంది దేవుల్లో. అంటే ఎన్నోసార్లు మనం విన్నాము, లేకపోతే కనుక గుడ్ ఫ్రైడే రోజుని ఈ ఏడు సందేశాలని మనం వింటూ ఉంటున్నామండి. కానీ దేవుని వాక్యం అనేది ఒక జీవపు ఊట లాంటిది కాబట్టి, జీవజలాల్ని పుట్టించే ఒక గొప్ప ప్రవాహం లాంటిది కాబట్టి, ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరిలో అనేక మందిలో ఉండి దేవుడు ఆత్మీయతతో పరిశుద్ధాత్మతో మనతో మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు మొదటి మాటని మరి మనం ధ్యానం చేసుకోవచ్చండి. ధ్యానంలోనికి వెళ్ళే ముందు, వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. సర్వశక్తిమంతుడైన దయానిధివైన నాయన, ప్రేమ కలిగిన నా యేసు ప్రభువా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నాయన, ఈ మొదటి మాటను ధ్యానం చేసుకునే అవకాశాన్ని నీ కృపతో మాకు దయచేయండి. నీ చిత్తం లేనిదే మేమేమీ అర్థం చేసుకోలేం కాబట్టి నాయన, నీ చిత్తానుసారమైన జ్ఞానాన్ని మాకు అందించి, నీ మాటలో నా తండ్రి యేసయ్య శక్తిని మాకు దయచేసి, నువ్వు నడిచిన మాదిరికరమైన జీవితాన్ని నాయన నిన్ను పోలి నడుచుకునే సహాయాన్ని మా అందరికీ దయచేయమని నీ మహాకృపను బట్టి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి మొదటి మాట ఏంటి అని అంటే కనుక లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించమని. వీరు ఏం చేస్తున్నారు? నన్ను శిక్షిస్తున్నారు. ఇప్పుడు ప్రభు మాట ఏంటంటే, ప్ర-, తండ్రి వీళ్ళు ఏం చేయుచున్నారో తెలీదు, వీళ్ళు ఇప్పుడు చేసేది ఏంటంటే నన్ను శిక్షిస్తున్నారు, నన్ను కొరడాలతో కొడుతున్నారు, నా నా పైన ఎంత సిలువ భారాన్ని వేశారు, లేకపోతే నా మొహం మీద ఉమ్ము వేశారు, నన్ను పిడిగుద్దులు గుద్దారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో వీళ్ళకి అవగాహన అంటూ లేదు. ఎందుకు ప్రవర్తిస్తున్నారో ఇలాగా వీళ్ళకి ఒక ఉద్దేశం అంటూ కలిగి లేదు.
మేమెందుకు ఇలా చెయ్యాలి అనే ఆలోచన జ్ఞానం వీళ్ళకి లేదు. అంటే ఏంటంటే అసలు ఇవన్నీ కూడా ఇంత తప్పుడు నిర్ణయంలో మరి మరి ఎందుకు వెళుతున్నామనే ఆలోచన కూడా ఆలోచనలో కూడా వీళ్ళు లేరు. అంటే వీళ్ళు ఏం చేయుచున్నారో వీళ్ళు ఎరుగరు అని చెప్పేసి. అంటే దేవుడు మనల్ని ఇక్కడ ఏం చేశాడంటే కనుక వీళ్ళు తెలిసి తెలియని వారు, అసలు మరి నన్ను ఎందుకు సిలువ వేస్తున్నారో, ఎందుకు ఎంత అవమానిస్తున్నారో వీళ్ళు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. కాబట్టి వీళ్ళు తెలియని పరిస్థితుల్లో ఉండి నాకు నన్ను ఇలా చేశారు కాబట్టి తండ్రి మీరు క్షమించండి అని చెప్పేసి మరి మన యేసయ్య, మన తండ్రి అయిన యేసయ్య తన తండ్రికి మరి ప్రార్థన చేస్తున్నాడండి. ఇది ఎంతో గొప్ప విషయం అని అందరికీ తెలుసు. నిజానికి చెప్పాలంటే మనల్ని ఎవరైనాను ఒక మాట అంటే గనక మనం తిరిగి మళ్ళా వాళ్ళని అంటేనే గాని ఊరుకోలేం. ఒకవేళ ఒక మాటకి ఊరుకున్నా సరే మనల్ని ఎంతో శోధిస్తూ శోధిస్తూ ఉంటే వాళ్ళ మీద మనం తిరుగుబాటు చేసి ఏంటి ఎంత సహించుకుంటున్నా సరే నా సహింపు నీకు చేతకానితనంగా కనిపిస్తుందా, ఒక పిల్లిని ఇంట్లో పెట్టి కొట్టినా సరే అది పులిగా మారుద్ది, ఆ విషయం నీకు తెలుసా, ఎందుకు నేను ఎంతో సహనంతో ఉన్నా కూడా నా సహనాన్ని నువ్వు పరీక్షిస్తున్నావు అని చెప్పేసి ఒకవేళ మనం సహించుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రోజు ఎదురు తిరుగుతాం వాళ్ళ మీద. కానీ దేవుడు ఏంటంటే కనుక మనల్ని రక్షించాలనే తపంతో మాత్రమే వచ్చాడు. మనల్ని పాపలోకాన్ని నుంచి తప్పించాలని, పాపలోకంలో మనల్ని పరిశుద్ధులుగా మార్చాలనే ఉద్దేశంతోనే వచ్చాడు. పరలోక రాజ్యంలో మనకు సిద్ధపరచ స్థలం సిద్ధపరచాలి, నీ ఇక్కడ నశించిపోతున్న వారిని అందరినీ కూడా రక్షించాలి అనే ఈ నశించిన దానిని వెదక రక్షించడానికే మరి దైవ కుమారుడు ఈ లోకంలో వచ్చాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఏం చేస్తున్నామో ఏం చేయకూడదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండి నశించిపోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో దైవ కుమారుడైన యేసుక్రీస్తు మరి ఈ భూలోకానికి వచ్చి మనల్ని మన పాపాల నిమిత్తము ఆయన గొర్రెపిల్లగా వధింపబడి మరి మనకి ఏంటంటే కనుక రక్షణను దయచేసి ప్రభు సిలువ మరణాన్ని పొందాడు. ఆ సిలువ మరణం కూడా మనమే తెలిసి తెలియక ఆయనకి సిలువ వేసే విధంగా, ఎందుకంటే అందులో కూడా ఈ పాపాలన్నీ కూడా మరి మన ద్వారానే జరిగాయి కాబట్టి ఇవన్నీ కూడా నన్ను సిలువ వేయడంతో సహా నన్ను సిలువ వేయడంతో సహా నన్ను పిడిగుద్దులు కొట్ట గుద్దడంతో సహా ఇవన్నీ కూడా చేస్తున్నారంటే ఇవన్నిటితో కూడా ఏంటంటే కనుక వీళ్ళ తెలియకే చేస్తున్నారు తెలియకే చేస్తున్నారు తండ్రి, వీరిని క్షమించమని ప్రార్థన చేశారు. ఈరోజు ఈ లోకపరంగా మనం క్రీస్తు బిడ్డలమని చెప్పుకుని, నిజమే మనల్ని దేవాతి దేవుడు రక్షించడానికి వచ్చాడని మనకు తెలుసు, కాపాడడానికి వచ్చాడని తెలుసు. మరి దేవుని ప్రేమను రుచి చూసాము. రుచి చూసి మనం దేవుని నీడలో నడవాలని మరి క్రైస్తవులు అనిపించుకుని మరి మారు మనసు పొందామని మనకు తెలుసు. కానీ ఇంకా దేవునికి లోబడకుండా ఎన్ని చేస్తున్నా కూడా ప్రభు ఇప్పటికే మనకి మనల్ని క్షమిస్తున్నారు అనే విషయాన్ని మనం గమనించుకోకపోతే గనక ఇంకా ఎన్నిసార్లు వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఎరగట్లేదు, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియట్లేదు అని చెప్పేసి మన దేవుడు మన కొరకు ఇంకా చింతిస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించుకుంటూ ఉండాలండి. ప్రభువా నిజమే, నేను తెలియక చేశాను, లేకపోతే ఇది తెలిసి చేశాను, నన్ను క్షమించు తండ్రి అని చెప్పేసి మరలా ఆ పాపానికి గాని ఏ క్రియ అయితే చేసి మరి ఇది అపరాధం, ఇది పాపం అనుకుని దేవుని దగ్గర మనం క్షమాపణ అడిగామో మరలా ఆ పాపం తట్టు మనం మరలకుండా ఉండి వెళ్లకుండా ఉండి దేవునిలో నిలబడితే గనక నిజమే తెలియకే చేసింది నా బిడ్డ, తెలియకే చేశాడు నా కుమారుడు, ఇదిగో నన్ను క్షమించమని అడిగాడు, అందుకే నేను క్షమిస్తున్నాను అని చెప్పేసి ప్రభు ఏంటంటే మన కొరకు సంతోషించేవాడుగా ఉంటాడు. అంతేకాకుండా ఇతరులను కూడా మనం క్షమించలేనటువంటి కోపోద్రేకాలు మనలో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. చుట్టుపక్కల వారిలో అవనివ్వండి, బంధువుల్లో అవనివ్వండి, కుటుంబ సభ్యుల్లో, రక్త సంబంధికుల్లో అయినా అవనివ్వండి, మన మీద ఎన్ని అపరాధాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని మాటలు మనల్ని అన్నా కూడా, ఎందుకంటే నేను తెలిసి తెలియక చేసిన పాపాలను బట్టి దేవుడు నన్ను ఏ రీతిగా అయితే క్షమించాడో అలాగే వారు కూడా నా పట్ల తెలిసే చేస్తున్నారో తెలియకే చేస్తున్నారో అనే ఆలోచన దేవుడు మన యందు కలిగి ఉన్నాడు. వీళ్ళు తెలిసి తెలియక చేస్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఎరుగని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు, అందుకని నేను క్షమిస్తున్నాను అని చెప్పేసి క్షమించు తండ్రి అని తన తండ్రికి ప్రార్థన చేశాడు, మనల్ని క్షమించాడు. అలాగే మనం కూడా మన పట్ల అపరాధాలు చేసిన వారిని కూడా క్షమించే గుణాన్ని మనలో ఉంటే గనక మరి దేవుడు కూడా మనల్ని క్షమించేవాడుగా ఉంటాడు. ఎందుకు అని అంటే ఏ పొరపాటైనను కూడా ఎందుకు ఒక మనిషి విపరీతంగా చేస్తుంది అని అంటే గనక, ఎందుకంటే ఎదుటి వారిలో ప్రేమ, ఎదుటి వారి పట్ల మనకు ప్రేమ లేకుండా కోపం పగ ఉన్నప్పుడే వారి పట్ల దూషణ దూషించడం, లేకపోతే వాళ్ళని ఆ వాళ్ళని చిరాకు పడడం, వాళ్ళ మీద అసహ్యపడటం, ఇవన్నీ కూడా ఎదుటి వారి పట్ల మనకి ప్రేమ లేకపోతేనే ఇవన్నీ కూడా మనకు పోగొడతాయి. ఇవన్నీ కూడా పోగొడుతున్నాయి అని అంటే కనుక మనం చేసిన మన మన మనస్సు ప్రేమ అనేది, క్షమ అనే మనసు మనలో లేకపోతే ఇవన్నీ కూడా పాపం పెరిగినట్టు మన హృదయంలో పెరుగుతూ ఉండి ఏంటంటే ఇంటికి బూజులన్నీ అల్లుకుంటే చాలా అసహ్యంగా ఉంది, నా ఇంటిని నేను ఎప్పుడు ఎప్పుడు శుభ్రపరచుకోవాలనుకుంటాం మనం. అలాగా మన హృదయంలో వాళ్ళ మీద వీళ్ళ మీద అటు ఇటు అటు ఇటు అల్లికలు అల్లేసుకుంటూ ఏంటంటే వీళ్ళ మీద విరోధం, వాళ్ళ మీద విరోధం, వీళ్ళ మీద శత్రుత్వం అని చెప్పేసి అల్లికలు అల్లేసుకుంటే మన హృదయాన్ని మనం ఎప్పుడు శుభ్రపరచుకుంటాం? ఇంటిని శుభ్రపరచుకోవాలనుకునే మనం మన హృదయంలో శత్రుత్వం, క్షమాపణ లేనటువంటి శత్రుత్వం కలిగిన అల్లికలు మనలో ఉంటే గనక ఆ అల్లికలన్నింటినీ కూడా శుభ్రపరచుకునేటట్టయితే, ప్రభువా ఇదిగో నా హృదయాన్ని కూడా శుభ్రపరచుకున్నాను, నా ఎడల అపరాధం చేసిన వారిని కూడా నేను క్షమించే అంత శుభ్రాన్ని నేను నా హృదయంలో కలిగి ఉన్నాను, అటువంటి క్షమాగుణాన్ని నేను కలిగి ఉన్నాను. ప్రభువా నిన్ను పోలి నేను నడవడం అనేది అసాధ్యమే, ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడివి, నేను అపరిశుద్ధురాలిని. కానీ కొంచెమైనా నిన్ను పోలి నడుచుకోవాలంటే నా హృదయంలో శత్రుత్వాలనే అల్లికలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఆ అల్లికలను శుభ్రపరచుకోవడం అంటే నేను వారిని ప్రతి విషయంలో క్షమించగలగడం కాబట్టి నాకు ఎంత ద్రోహం చేసినప్పటికీ కూడా వాళ్ళని క్షమించగలిగే మనసు నాకు వస్తే ఇటువంటి శత్రుత్వపు అల్లికల్ని నేను తుడిచివేసుకుంటే నా హృదయంలో దైవ దైవకుమారుడమైన నువ్వు పరిశుద్ధాత్మ శక్తిగా మా మా మధ్య ఉంటావు కాబట్టి మా హృదయంలో ఈ శత్రుత్వపు అల్లికల్ని తీసివేసుకునే సహాయం దయచేయండి తండ్రి అని మనం ప్రార్థన చేస్తే, మనం కూడా దేవుడికి ప్రార్థన చేసుకున్నట్లయితే ఇదిగో ఎంత న్యాయమైన ప్రార్థన, ఎంత న్యాయమైన క్షమాపణ నా బిడ్డ అడిగింది అని చెప్పేసి మరి నా మన తండ్రి మన కొరకు మనం అడిగే క్షమాపణ కొరకు సంతోషించేవాడుగా ఉంటాడండి. ఎందుకంటే ప్రభు ఆనాడు ఏ తప్పు చేయలేదు, కానీ మన కొరకు క్షమి క్షమించు తండ్రి అని తన తండ్రిని అడిగాడు. ఎందుకంటే నేను నా తండ్రి దగ్గర నుంచి వచ్చినది మొదలు మరి నేను ఆయన పని తుదముట్టించే వరకు కూడా నేను ఏ ప ఏ పొరపాటు కూడా చేయలేదు. క్షమాపణ అనే మాట నేను నా తండ్రి దగ్గర ఎందుకు తెచ్చుకోవాలి అన్న మాట కూడా ప్రభు అనుకోకుండా, ఎందుకంటే తండ్రి మీరు ఏ ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి ఎరుగురు గనక వీరిని క్షమించవా అని చెప్పేసి అనే మనసును దేవుడు కలిగి ఉన్నాడు అనే తగ్గింపును ఎంతో మన పట్ల ప్రేమ ఉంటేనే గాని అంత క్షమాపణ దేవుడికి ఉండదు. ఈ రోజు ఎంతో మంది ఒకవేళ దుర్మార్గమైన పనులు చేస్తుంటే మనం ఏం చేస్తూ ఉంటే కనుక వీళ్ళని అస్సలు దేవుడు క్షమించడు, వీళ్ళని అస్సలు దేవుడు క్షమించడు, వీళ్ళు ఎంతో వికృతమైన పనులు చేస్తున్నారు, ఎంతో దుర్మార్గంగా నడుస్తున్నాడు నడుస్తున్నారు, ఎందుకు వీళ్ళ దేవుడికి వ్యతిరేకం, ఖచ్చితంగా వీళ్ళని దేవుడు శపిస్తాడు, దేవుడు ఖచ్చితంగా వీళ్ళని చూస్తాడని మనం సులువుగా అనేస్తాం. కానీ ఏంటంటే అలా అంటాం అన అనకుండా ప్రభువా వాళ్ళు ఎంతో ఎంతో మూర్ఖత్వమైన స్థితిలో బ్రతుకుతున్నారు, ఎంతో అల్లకల్లోలమైన స్థితిలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత దుర్మార్గంగా నడుస్తున్నారో కూడా దానికి తగ్గ పరిణామం ఎలా ఎదుర్కోవాలి, ఎంత ఒకవేళ ఎంత దేవుని ఉగ్రతకు మేము గురవుతున్నామో గురవుతామో మేము చేసే పనులకి అనే అవగాహన కూడా లేకుండా వాళ్ళు లేకపోతే మా చుట్టుపక్కల వారో లేకపోతే మా బంధువులో శత్రువులో స్నేహితులో ఎవ్వరో ఒకళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు తండ్రి. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఎరగట్లేదు, వాళ్ళకి ఆపద కొని తెచ్చుకునేలాగా ఉన్నారు తండ్రి. నాయనా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక ఆ మూర్ఖత్వంలో మునిగిపోయి లోకాశల్లో మగ్గిపోయి వాళ్ళు వ్యసనాలకు బానిసైపోయి నువ్వు ఉన్నావనే విషయాన్ని మర్చిపోయి ప్రభువా వాళ్ళు ఎరుగక నువ్వు చూస్తున్నావనే విషయాన్ని గమనించుకోవడం వాళ్ళు మర్చిపోయి వాళ్ళు ఆ తీరులో ఉన్నారు ప్రభువా, వాళ్ళని క్షమించండి తండ్రి అని మనం ఎప్పుడైనా ఎవరి గురించన్నా ప్రార్థన చేశామా? ఆలోచన చేయండి. ఎప్పుడు ప్రభువా నిజమే నేను పాపిని, నన్ను క్షమించు, నా కుటుంబాన్ని క్షమించు అని చెప్పేసి ఇటువంటి ఏంటంటే ఒక నామకార్థ ప్రార్థన చేసేలాగే ఉన్నామా? ఎదుటివారు ఒకవేళ మనలో మనం మనకు కనిపించేవారు అంద కనిపించేవారు కొంతమంది దేవునికి విరుద్ధమైన పనులు చేస్తూ వాళ్ళు ఎంతవరకు ఈ పాపాన్ని పోగేసుకుంటున్నామనే ఆలోచన వాళ్ళలో లేకుండా మనకు కనపడుతున్నారంటే కనుక వారి కొరకు మనం ప్రార్థన చేసేలా ఉన్నామా? ప్రభువా తండ్రి వారి తప్పును క్షమించండి ప్రభువా అని చెప్పేసి మరి మనం ప్రార్థన చేసుకునేలాగా ఉన్నామా అని అంటే కనుక మన మనసు ఏమనిపిస్తుంది అంటే మేము ఏ ఏ తప్పు చేయలేదు కదా, ఒకవేళ ఏంటంటే ఒకవేళ తెలిసి తెలియక నేను తప్పు చేస్తే కనుక నన్ను క్షమించమని దేవుణ్ణి అడగాలి, కానీ అంగో వాళ్ళు ఎవరో చేస్తున్నారు, వాళ్ళు ఎవరో తెలియక చేస్తున్నారు ప్రభువా అని చెప్పేసి వాళ్ళని క్షమించు అని చెప్పేసి నేను అడగడం ఏంటి? అసలు వాళ్ళకి దేవుడు ఒక్క ముళ్ళు గుచ్చితే అప్పుడే వాళ్ళకి అర్థమవుతుందిలే, ఈ లోపు ఆ రిస్క్ నేనెందుకు తీసుకోవాలి అనే మనసు ఒకవేళ నేను నీలో ఉంటే కనుక మరి తండ్రి చేసిన ప్రార్థన నీలో ఎలా ఫలిస్తుందో ఆలోచన చేసుకోవాలి. మరి తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని మన తండ్రి చేసిన ప్రార్థన మనము ఎవరి గురించన్నా చేస్తున్నామా అనే ఆలోచన చేసుకుంటే కనుక నిజమే నేను నా గురించే చేసుకున్నాను, లేకపోతే నా బిడ్డల గురించే చేసుకున్నాను, నా భర్త గురించే చేసుకున్నాను, నాకు కంటికి కనిపించిన వారు ఒకవేళ అపరాధంగా నడిస్తే వాళ్ళని క్షమించమని నేను మనస్ఫూర్తిగా నేను ఏనాడు అడగలేదయ్యా అంటే ఆ రీతిగా నిన్ను అడగలేదు అని అంటే కనుక నిన్ను పోలి నేను ఎంతవరకు నడుచుకున్నానో నాకే అర్థమైపోయిందయ్యా అని చెప్పేసి మనం విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేసుకుంటే ఆనాడు దేవుడు చేసిన ప్రార్థన, నేను చేసిన ప్రార్థన ఈ రోజు నా బిడ్డ నాకు నా బిడ్డ అనేకుల కొరకు ఎంత భారంగా చేస్తుంది అని చెప్పేసి పరిశుద్ధాత్ముడు సంతోషించే తండ్రిగా ఉంటాడు అని చెప్పేసి నా మనసుకు నా మనసుకు అనిపించిందండి. అలా ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి దేవుడు నిజమే ఇతరుల కొరకు మనం తండ్రి వారిని క్షమించు, తండ్రి వారిని కాపాడు అని చెప్పేసి మనం బాధపడి మనం ప్రార్థన చేయగలుగుతున్నామా అనే ఆలోచన ఈరోజు తండ్రి చెప్పిన, యేసయ్య చెప్పిన సిలువలో పలికిన మొదటి మాటను బట్టి మన జీవితంలో మనం ఎవరి కొరకు చేసామా? ఎందుకంటే ఇంట్లో వారి గురించి, చుట్టాల గురించి, బంధువుల గురించి, తోబుట్టుల గురించి అందరూ చేసుకుంటారండి. కానీ మనకు సంబంధం లేని వాళ్ళ కొరకు కూడా మనం భారం కలిగి ప్రార్థన చేస్తే మన మనసులో వాళ్ళ మీద, వాళ్ళు మనకు శత్రువులైనా కూడా వాళ్ళ మన మనసును దేవుడు చూస్తాడు కదా. ఆ శత్రువులనైనా కూడా ప్రేమించి, ప్రభువా వాళ్ళకి తెలియక ప్రవర్తిస్తున్నారు తండ్రి, వాళ్ళని నువ్వు క్షమించవా ప్రభువా అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేస్తే ఆ మనసు కదా దేవుడికి ఇష్టం. అది కదా తగ్గింపు, అది కదా క్షమ, అది కదా ప్రేమగల ప్రార్థన, అది కదా తండ్రి పోలిన తండ్రిని పోలిన ప్రార్థన. అంతే తప్ప ప్రతి సంవత్సరం కూడా నిజమే ఈ మాట గురించి వివరించుకుంటున్నాం, తండ్రి మనల్ని క్షమించాడు, తండ్రి మనల్ని క్షమించాడు అంటున్నాం. ఆ తండ్రిని పోలిన తనయులుగా మనం జీవిస్తున్నామా అనే ఆలోచన మనకు కలుగుతుందా అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాలండి. నిజానికి చెప్పాలంటే
తండ్రి వీరు చేయునదేమో ఎరుగరు గనుక క్షమించుమని, తండ్రి వీరు చేయునదేమో ఎరుగరు గనుక క్షమించుమని ప్రార్థన చేసితివయ్యా, మర్మము క్షమించితివయ్యా, ప్రార్థన చేసితివయ్యా, మము క్షమించితివయ్యా. నీలాంటి ప్రేమ ఈ లోకాన ఎవరైనా చూపారా, ఎవరైనా చూపారా? నా పాప భారం ఆ సిలువ పైన ఎవరైనా మోసారా, ఎవరైనా మోసారా?
ఎదుటివారు చేసే పాపాలను బట్టి నువ్వు భారమైన ప్రార్థన చేయగలిగితే మరి దేవుని యొక్క భారాన్ని కూడా నువ్వు తగ్గించిన దానివి అవుతావేమో. మరి అటువంటి విషయంలో మరి దేవుని ప్రేమ నీలో కనపడుతుందేమో. అటువంటి దేవుని ప్రేమ నీలో కనపడినప్పుడు మరి దేవుడు నువ్వు తన్ ఒక్కటై నువ్వు నడుచుకుంటారేమో. మరి తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నీలో ఉండి నిన్ను నడిపిస్తాయేమో. ఇలాంటి ప్రార్థనలు నువ్వు చేయగలిగినప్పుడు ఆలోచించు, దేవుడు మన కొరకు మన కొరకు చేసిన ప్రార్థన మనం ఎంతమంది కొరకు చేస్తున్నాము అని చెప్పేసి ఆలోచన చేస్తే గనక మరి మనకి వెంటనే మన మనస్సాక్షికి ఆలోచన కలుగుతుంది. మనం కూడా ఏంటంటే తండ్రిని పోలిన బిడ్డలుగా మనం నడుచుకోగలిగే శక్తిని మనకు దేవుడే దయచేస్తాడండి. మరి దేవుడి కొద్ది మాటలు మరి మొదటి మాటను బట్టి మనందరి వినికిడిలో ఫలింపచేసి దేవుని పోలిన బిడ్డగా క్షమ అనే మనస్సు మనం కలిగి ఉండే సహాయాన్ని దయచేసి భారమైన ప్రార్థన ప్రతి ఒక్కరి కొరకు చేసే మనస్సు దయచేయమని దేవాని ప్రేమను బట్టి వేడుకుని బ్రతులాడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Thank you for watching అండి. Vasantha Prasad అనే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.